కేటాయించినటువంటి రెవెన్యూ సార్. ఎవరు వాళ్ళు వెళ్ళిపోయినారు? స్టేడియం వరకు
స్పోర్ట్స్ స్టేడియం కదా ఇది కట్టినారు. కట్టినారు, స్లాబ్లు గిలీపులు అన్నీ వేసినారు, నిలబెట్టినారు. కొండ కింద ఉంది అది. బిల్డింగ్ కట్టినారు. అక్కడ వాళ్ళే వాడుకున్నారు.
కమలాపురము, కేశవాపురము, కొప్పులకొండ గ్రామాల మధ్య అక్కమ్మగారి కొండ ఉంది. ఆ అక్కమ్మగారి కొండకి దారి కొంత ఇబ్బందిగా ఉంది. దానికి సీసీ రోడ్డు వేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని అభ్యర్థిస్తున్నాము. అందరూ ఆఫీసర్లకు చెప్పి ఎమ్మెల్యే గారు సీసీ రోడ్డు వేయవలసిందిగా కోరుతున్నాము.
అక్కమ్మ అడ్డకొండ అక్కమ్మ పూజ చేస్తున్నా, దారి కావాలని కోరుతున్నా.
ఎంత ఉంది రోడ్డు? కిలోమీటర్?
1 కిలోమీటర్ రోడ్డు ఉంటుంది. సిమెంట్ రోడ్డు కావాలని కోరుకుంటున్నాం.
మరి ఎమ్మెల్యేకి ఇచ్చారా?
ఎమ్మెల్యేకి లెటర్ ఇచ్చినాము. మూడు ఊర్లలో ప్రజలు కనుక్కొని అందరూ ఇచ్చినాము సంతకాలు చేసి.
మూడు ఊర్లు ప్రజలు ఇచ్చినారు కదా.
మూడు ఊర్లు.
ఆర్డీఓ గారు ఏం చెప్పారు? ఎమ్మెల్యే ఏం చెప్పారు?
ఇస్తామన్నారు.
ఎంఆర్ఓ ఏం చెప్పినారు?
ఎమ్మెల్యే ఇస్తాము రాసి అని అన్నాడు.
ఎంఆర్ఓ కలిసినారా?
ఎంఆర్ఓ
గార్లదిన్నె మండలం కొప్పులకొండ గ్రామం అక్కమ్మ గుడి రెండు ఊర్ల మధ్య ఉన్నది. మాకు సీసీ రోడ్డు లేక చాలా ఇబ్బంది పడుతుంటే కొప్పులకొండ, కేశవాపురం, కామలాపురం, కొట్టాలపల్లి ప్రజలంతా అర్జీలు పెట్టి సంతకాలు చేసి ఎమ్మెల్యే గారిని అడిగినాం. సీసీ రోడ్డు కావాల, మాకు చాలా ఇబ్బందిగా ఉంటే ఎమ్మెల్యే గారు సంప్రదించింది. ఆ ఎంఆర్ఓకి ఇచ్చి ఆయన ఆర్డీఓ గారు కానీ మేము చేస్తాం, వెంటనే పని చేస్తామని మాకు చెప్పినారు. మేము ఓకే అన్నాం.
ఎన్ని గ్రామాల ప్రజలు వస్తుంటారు ఆ గుడికి?
దాదాపు మండలం ఏరూరు నుంచి కానీ గుత్తి మండలం నుంచి కానీ వస్తారు ఆ గ్రామానికి. సోమవారం సోమవారం గుత్తి, గాలి, బుక్కరాయ సముద్రం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇంకా సింగళమల నుంచి వస్తారు, బుక్కరాయ సముద్రం మండలం వస్తారు, ఇక్కడ పామిడి మండలం వాళ్ళు వస్తున్నారు. చాలా మంది వస్తారు. భజన పోటీలు అన్ని పెట్టి బాగా.
ఇప్పుడు వాటికి వెళ్ళడానికి ఏం మార్గం ఏమి, ఎట్లా వెళ్తున్నారు?
కొండ ఉంది, మట్టి రోడ్డు ఉంది, వెహికల్ ఎక్కేయలేదు. కిందే పెట్టి ముసలా ముతక పోలేక ఇబ్బంది పడుతుంటే సీసీ రోడ్డు కావాలని కోరుకుంటున్నాం.